నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం నూతన SBI బ్యాంక్ బ్రాంచ్ ను జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మెదక్ జిల్లాలో నూతనంగా 19వ SBI నూతన బ్రాంచ్ ను కలెక్టరేట్ లో ప్రారంభించామని, ఖాతాదారులకు, కలెక్టరేట్ కార్యాలయ పనులకు ఉత్తమ సేవలు అందించాలని సూచించారు. జిల్లాలో ఇతర బ్యాంకుల వలె కలెక్టర్ కార్యాలయ SBI బ్యాంకులో కూడా అన్ని రకాల సేవలు అందుబాటులో ఉన్నాయని, సాధారణ బ్యాంకు రుణాలు, బంగారంపై రుణాలు, వ్యక్తిగత రుణాలు లాంటి అన్ని సౌకర్యాలు ఈ బ్రాంచ్ లో కలిగి ఉంటాయని అన్నారు. ఖాతాదారులు, కలెక్టర్ కార్యాలయ అధికారులు, సిబ్బంది నూతన SBI బ్యాంకు సేవలు వినియోగించుకోవాలని తెలిపారు. త్వరలో ఏటీఎం సేవలు కూడా అందుబాటులో ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో SBI రీజనల్ మేనేజర్ అరుణ జ్యోతి, జిల్లా lead bank manager Narasimhamurthy, bank అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పరిపాదయ హిరణ్యపాత్రమదో పూర్ణం దదాతి మదభ్యో శాసనేతి ఏకదా బ్రహ్మణోపహారతి ఏకదా యజమానస్య ఆయుస్తేజో దదాతి. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యైః సక్రోధాయాస్తు మంగళం. గంధద్వకూష్మండ దేవతాభ్యో నమః. భవతి శతాయు పురుషశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అగ్నిర్భవ శిర్భవ ఆదిత్యాయ తేజో భవ విష్ణుర్భవ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ఇమే శ్రియే పద్మహస్తే.
మీరా మేనేజర్?
అవును సార్.
ఒక సెకండ్, ఒకటే సెకండ్.